Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు ఫిష్ బిర్యానీ చూపిస్తున్నాను, చూడండి ఎలాగో. ముందుగా ఒక బౌల్లో కడిగి శుభ్రం చేసిన చేప ముక్కలను తీసుకోవాలి. చూడండి, నేను బొచ్చు ముక్కలను తీసుకున్నాను. అవి శుభ్రం చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు వాటిలో మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎవరి టేస్ట్కి తగినట్టు, రుచికి తగినట్టు వాళ్ళు వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే అందులో కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను. మీరు ఇంకా కావాలితే 2 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, పర్వాలేదు. అలాగే ఉప్పు కారం వేసిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చేప ముక్కలకు పట్టేలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. బాగా కలిపి వాటినప్పుడు బౌల్లో మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట దానికి రెస్ట్ ఇవ్వాలి. అందులోకి మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మబద్ద, అలాగే మనకి మసాలా దినుసులు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ తీసుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ కాగిన తర్వాత నెయ్యి కొద్దిగా వేసుకోవాలి. అది హోమ్ మేడ్ గీ, మా గేదె పాలు ఉంటాయి కాబట్టి మేము తయారు చేసిన నెయ్యి అది. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని మరగనివ్వాలి. గీ కొంచెం మెల్ట్ అవ్వాలి కదా, బాగా మెల్ట్ చేయాలి. మెల్ట్ చేసి ఆయిల్ కాగిన తర్వాత అందులో మనం ముందుగా చూడండి బిర్యానీ సామాన్లు చూపించాను కదా, బిర్యానీ ఆకు, లాలిక్కాయలు, మరాఠీ మొగ్గలు, లవంగి మొగ్గలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్కలు, మొత్తం బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని అవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేయాలి. మామూలు బిర్యానీలాగే చేయాలి ఫిష్ బిర్యానీ కూడా, కాకపోతే ఫిష్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. Fry piece biryani type. చూడండి, ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం కదా.
మనకు ఆనియన్స్ త్వరగా వేగిపోవాలంటే అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. చూడండి మా పాప వంటలు చేస్తుంది. చూడండి ఫ్రై అవుతున్నాయి కదా ఆనియన్స్. చూడండి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన వస్తాయి కదా, అందుకని టమాటా ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొత్తిమీర కొద్దిగా వేసుకోండి, పుదీనా ఇవి కూడా బాగా ఫ్రై చేయాలి. కొత్తిమీర పుదీనా ఫ్రై చేస్తే బాగుంటుంది. స్మెల్ కోసం పైన డెకరేషన్ వేరుగా చేసుకున్న కొద్దిగా మాత్రం బిర్యానీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి వేగుతున్నాయి కదా. ఇప్పుడు బాగా వేగిన తర్వాత అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీ ఎక్కువ చేసుకుంటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. టేస్టింగ్ సాల్ట్ ఇది ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, క్యాజువల్గా మామూలుగా వేసాం అంతే. ఇది గరం మసాలా పౌడర్. గరం మసాలా అంతా ఉడికిన తర్వాత వేసుకోవడం కంటే ఇలా వేసుకుని ఫ్రై చేస్తేనే దాని టేస్ట్ బాగా తెలుస్తుంది. సాల్ట్ కొద్దిగా, కారం చాలామంది వేయరు కానీ కారం వేస్తే టేస్ట్ బాగుంటుందని కొద్దిగా కారం వేసుకున్నాం. ఫ్రై చేస్తున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగంటకుండా బాగా ఫ్రై చేయాలి. నిమ్మబద్ద సగం రసం పిండుకోవాలి. పులుపు నచ్చని వాళ్ళు నిమ్మరసం వేసుకోక్కర్లేదు, టేస్ట్ కోసం కొద్దిగా అంతే నిమ్మరసం.
చూడండి, బాగా వేగుతున్నాయి కదా. ఫిష్ బిర్యానీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మామూలు బిర్యానీ కంటే ఫిష్ బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఫిష్ ఫ్రై చేసాం కదా, ఫిష్ పీసెస్ బిర్యానీలో చాలా రుచిగా ఉంటాయి. వాటిని విడిగా కూడా తినేయచ్చు మనం, టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు అయితే విడిగానే తినేస్తారు. ఇప్పుడు మనం ఒక కప్పు రైస్ తీసుకుంటే దానికి 1.5 వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే పొడి పొడిగా రాదు బిర్యానీ. అందుకని మేము ఇప్పుడు 2 తీసుకుంటున్నాం కాబట్టి 3.5 వాటర్ వేసుకుంటాం. 3 కూడా ఫుల్గా, 3.5 కూడా ఫుల్గా వేసుకోక్కర్లేదు. 3 వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ ఇది బాగా మరిగే వరకు మూత పెట్టుకోవాలి. కావాల్సిన వాళ్ళు సాల్ట్ తక్కువైందా ఎక్కువైందా టేస్ట్ చూసుకోవచ్చు. వాటర్లోనే టేస్ట్ చూసుకుంటే తెలుస్తుంది మనకి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అవుతులోకి మనం చికెన్ పీసెస్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి తీసుకుని అందులో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ 4 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పీసెస్ని బట్టి మనం కార్న్ఫ్లోర్ వేసుకోవాలన్నమాట. 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ని బాగా చేపలకు పట్టేలా మ్యాగ్నేట్ చేసుకోవాలి. కొంచెం పొడిగా ఉంటే ఒక చుక్క వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చూడండి, అన్నట్లుగా అనుకుంది కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మనం ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి కదా ఫిషెస్ని, అందుకని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఫిష్ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మన పక్కన వాటర్ మరిగేలోపు ఫిషెస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ కాగిందో లేదో మనకు తెలియాలంటే కొద్దిగా ఇలా డ్రాప్ వేస్తే కార్న్ఫ్లోర్ది కలిపాం కదా మిశ్రమం, పైకి ఫాస్ట్గా లెగిస్తే మరిగినట్టే. అప్పుడు ఫిష్ పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు మారుస్తూ. ఫిషెస్ త్వరగానే వేగిపోతాయి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే తిప్పుకోవడం, అటు మార్చుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ కరోనా టైంలో మనం బయటికి వెళ్ళి ఏం తినలేం కదా, అందుకే బిర్యానీస్ ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా ఇంట్లో చేసుకుని తింటేనే మనకి మన పిల్లలకి ఆరోగ్యం. కాబట్టి బిర్యానీ కావాలనుకున్న వాళ్ళు ఇంట్లోనే ట్రై చేయండి. బయట ఫుడ్ ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు కదా.
సేఫ్టీ కూడా కాదు కదా బయటకు వెళ్తే, అందుకని మేము పిల్లలకి ఇంట్లో చేసినవి పెడతాం. చూడండి, ఆయిల్ కాగింది కదా, ఫిషెస్ కూడా టూ సైడ్స్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చూసారు కదా ముందు వీడియోలో, అలాగే ఫిష్ కూడా ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. కానీ అది దమ్ చేసాం, ఇది దమ్ చేయకూడదు, మామూలుగా చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, ఫిష్ ముక్కలు ఫ్రై అయ్యలేక వాటర్ మరుగుతుందో లేదు చూడండి. వాటర్ బాగా మరుగుతుంది కదా, కావాలంటే అప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకొని సరిపడినంత వేసుకోవచ్చు. మరిగింది కదా, ఇప్పుడు అందులో మనం రైస్ వేసుకొని కలుపుకుందాం. వాటర్ బాగా బాయిల్ అయింది కదా, చూడండి, ఇది నానబెట్టుకున్న రైసు, అందుకే ముందు వాటర్ తక్కువ వేసాం, నానబెట్టాం కాబట్టి. నానబెట్టకపోతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు వాటర్. మేము మామూలు రైస్తోనే చేసుకున్నాం, ఎక్కువ కదా, బాస్మతితో ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం ట్రై చేసి చూపిస్తాను. బాస్మతి ఉన్నవాళ్ళు బాస్మతితో ట్రై చేయండి, నార్మల్ వాళ్ళు మామూలుగా వేసుకుని ట్రై చేయండి. ఇప్పుడు బాగా కలపండి. కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి దీన్ని. అందులో ఒక ఫిష్లు ఫ్రై అయ్యలేదో చూద్దాం. ఫిష్లు కూడా ఫ్రై అయిపోయాయి. అప్పుడు వీటిని సపరేట్గా బౌల్స్లోకి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, బాగా వేగాయి కదా, క్రిస్పీగా బాగుంటాయి చేపలు. ఒకసారి ట్రై చేయండి. అన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి.
మిగిలిన ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. చూడండి, అంతలోకి బిర్యానీ బాగా బాయిల్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఇలా ఉడికేటప్పుడే మనం ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలిపితే మనకి ముద్దలా కాకుండా బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. చూడండి, అలా మరిగేటప్పుడు మాత్రమే ఆయిల్ వేసుకొని కలిపి మూత పెట్టుకుంటే మనకి పొడి పొడిగా వస్తుంది. ఆయిల్ వేసుకున్న వండి వాళ్ళని బట్టి ముద్దలా రాకుండా చూసుకోండి బిర్యానీ. ఒక ఫిష్ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం మనం ఈ స్టవ్. చూడండి, ఫిష్ ఫ్రై ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఆ ఫిష్ పీసెస్ని మనం ఏం చేయాలంటే, పక్కన బిర్యానీ ఉడుకుతుంది కదా, చూడండి ఇంకా నీళ్ళు ఉన్నాయి కాబట్టి వీటిని పైన ఒక్కొక్కటి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బిర్యానీ అంతా కవర్ చేస్తూ ఫ్రై పీసెస్ అన్నీ బిర్యానీపై పెట్టుకోవాలి. చూడండి, బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టినాం కదా, అవి వేసుకోండి. వేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని నిమ్మకాయ కొద్దిగా పిండుకున్నాను నేను, పులుపు ఇష్టం లేని వాళ్ళు పిండుకొని అవసరం లేదు. మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచితే మీకు వేడి వేడిగా ఫిష్ ఫ్రై బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.